భారత badminton star Saina Nehwal shocking ప్రకటన చేశారు. తన భర్త పారుపల్లి కశ్యప్ తో విడిపోతున్నట్లు సంచలన ప్రకటన చేసింది. సైనా ఇన్స్టాగ్రామ్ లో ఒక చిన్న ప్రకటన విడుదల చేసింది. దాదాపు ఏడు సంవత్సరాల వివాహ బంధానికి సైనా కశ్యప్ ముగింపు పలికారు. ఏడేళ్ల వివాహ బంధానికి, ఇరవై ఏండ్ల స్నేహానికి ముగింపు పలుకుతున్నట్లు తెలిపారు. ఎంతో ఆలోచించి చర్చించిన తర్వాత తామిద్దరం విడిపోవాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. పరస్పర అవగాహనతో సహృద్ భావ వాతావరణంలో విడాకులు తీసుకుంటున్నామని చెప్పారు. జీవితం కొన్నిసార్లు మనల్ని వేర్వేరు మార్గాల్లోకి తీసుకెళ్తుంది. చాలా ఆలోచన, చర్చల తర్వాత కశ్యప్ పారుపల్లి నేను విడిపోవాలని నిర్ణయించుకున్నాం. మేము మా శాంతి, ఎదుగుదల, స్వస్థతను ఎంచుకున్నాం. కశ్యప్తో నాకు ఎన్నో తీపి గుర్తులు ఉన్నాయి. ఇకపై మిత్రులుగా ఉంటాం. మా నిర్ణయాన్ని అందరూ స్వాగతిస్తారని, ప్రైవసీని గౌరవిస్తారని ఆశిస్తున్నామని ఇన్స్టాలో పోస్ట్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, సైనా నెహ్వాల్ వివాహ బంధానికి సంబంధించి విడాకులు వివాదానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
బ్యాడ్మింటన్ స్టార్లు, badminton wife and husband Saina Nehwal, Parupalli Kashyap ఏడేళ్ల వివాహ బంధానికి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నట్లు ఒక మెసేజ్ ను సోషల్ మీడియా వేదికగా సైనా నెహ్వాల్ పోస్ట్ చేసింది. త్వరలోనే తాము విడాకులు తీసుకోబోతున్నాం, ఇక నుంచి ఆ విడిగా ఉండబోతున్నాం అనేటువంటి విషయాలన్నింటిని కూడా ఈ యొక్క మెసేజ్ లో మెన్షన్ చేసింది. ఇందులో ఆ దాదాపు రెండు వేల పద్దెనిమిదిలో వీరి యొక్క వివాహం జరిగింది. ఏడేళ్ల పాటు కలిసి ఉన్న తర్వాత ఆ వ్యక్తిగత విభేదాల కారణంగా ప్రస్తుతం వాళ్ళు విడిపోతున్నట్లు కూడా ఈ మెసేజ్ ను చూస్తే తెలుస్తుంది. ఎగ్జాక్ట్ గా ఆ యొక్క మెసేజ్ ను ఒకసారి గమనించినట్లయితే ఇందులో ఆమె చాలా స్పష్టంగా తెలియజేసింది, జీవితం కొన్నిసార్లు మనల్ని వేర్వేరు దిశల్లోకి తీసుకెళ్తుంది. చాలా ఆలోచనలు, పరిశీలనల తర్వాత కశ్యప్ పారుపల్లి నేను విడిపోవాలని నిర్ణయించుకున్నాం. ఒకరికొకరు ప్రశాంతత, ఎదుగుదల కోరుకుంటున్నాం. మా ప్రైవసీని అర్థం చేసుకొని గౌరవించినందుకు ధన్యవాదాలు అంటూ కూడా ఆమె ఇన్స్టాగ్రామ్ వేదికగా తన స్టోరీని పోస్ట్ చేయడం జరిగింది. పారుపల్లి కశ్యప్ కు సైనా నెహ్వాల్ కు ఏడేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. ఆ పుల్లెల గోపీచంద్ అకాడమీలో కలిసి ఆ బ్యాడ్మింటన్ కోచింగ్ తీసుకున్నారు వీళ్ళిద్దరూ. ఆ తర్వాత అనేక ఇంటర్నేషనల్ స్టో టోర్నమెంట్స్ లో రాణించడం జరిగింది. ఒలింపిక్ లో సైనా నెహ్వాల్ కాంస్యం సాధించింది. వరల్డ్ నెంబర్ వన్ ర్యాంక్ ను సైతం సొంతం చేసుకుని గ్లోబల్ స్టార్ గా ఎదిగింది సైనా నెహ్వాల్. ఇక కామన్వెల్త్ గేమ్స్ గోల్డ్, అలాగే అంతర్జాతీయ స్థాయిలో నిలకడగా రాణించి పారుపల్లి కశ్యప్ సైతం తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. వీళ్ళిద్దరినీ కలిపింది కూడా బ్యాడ్మింటన్. దాదాపు పదేళ్ల పాటు ఇద్దరు వారి వారి యొక్క ఆటల్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా ఒకవైపున ప్రొఫెషనల్ లైఫ్ ని కంటిన్యూ చేసుకుంటూనే చాలా ఇష్టంగా ఒకరికొకరు పదేళ్ల పాటు ప్రేమించుకున్నారు. దాదాపు పదేళ్ల ప్రేమ తర్వాత ఇరు కుటుంబాలను ఒప్పించి రెండు వేల పద్దెనిమిదిలో సైనా కశ్యప్ పెళ్లి చేసుకున్నారు. ఇక బ్యాడ్మింటన్ నుంచి రిటైర్ అయిన తర్వాత కోచ్ గా మారిపోయాడు కశ్యప్. తను కోచ్ గా ఉన్నటువంటి సందర్భంలోనే సైనా నెహ్వాల్ కు సైతం కోచింగ్ ఇవ్వటం జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిది నేషనల్ ఛాంపియన్షిప్ లో పివి సింధును ఓడించినప్పుడు సైనాకి ఆ, కశ్యపే కోచ్ వ్యవహరించడం జరిగింది. కానీ ఆ కశ్యప్ మాత్రం రెండు వేల పదహారు తర్వాత గాయాల నుంచి కొంచెం సైనా కోలుకోవడానికి ఆ సహకరించడం జరిగింది. ఆ తర్వాత ఆమె అనేక రకాలుగా పడుతున్నటువంటి ఇబ్బందులను ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తి. ఇక జూన్ రెండు వేల ఇరవై మూడులో చివరిసారిగా ప్రొఫెషనల్ సర్క్యూట్ లో సైనా నెహ్వాల్ ఆడింది. రెండు వేల పద్నాలుగు కామన్వెల్త్ క్రీడల్లో గోల్డ్ మెడల్ సాధించిన తర్వాత కశ్యప్ కు కొంత ఫామ్ కు దూరం అయిన కారణంగా తను కోచ్ అవతారం ఎత్తారు. దాదాపు ముప్పై రెండేళ్ల తర్వాత కామన్వెల్త్ క్రీడల్లో ఓ భారత షట్లర్ బంగారు పతకం సాధించడం అదే తొలిసారి. అదే రెండు వేల పద్నాలుగులో కశ్యప్ సాధించాడు. ఏది ఏమైనప్పటికీ చాలా అంటే వరల్డ్ వైడ్ గా పేరు పొందిన సంపాదించుకున్నటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరూ, సైనా నెహ్వాల్, పారుపల్లి కశ్యప్. సైనా నెహ్వాల్ ఏకంగా వరల్డ్ నెంబర్ వన్ స్థానాన్ని కూడా సాధించి ఆ కాంస్య పతకాన్ని గెలుచుకున్నటువంటి వ్యక్తి ప్రపంచ ఛాంపియన్షిప్ లో. సో ఇలా ఆ ఒకవైపున ప్రొఫెషనల్ గేమ్స్ లోనూ అంతగా రాణించినటువంటి వ్యక్తులు, ఇష్టంగా ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తులు ఇప్పుడు ఏడేళ్ల వివాహ బంధానికి ఫుల్ స్టాప్ పెడుతూ ఆ, తాము ఇక త్వరలోనే విడిపోబోతున్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేయడంతో పలువురు స్పోర్ట్స్ మెన్స్ కొంత షాకింగ్ లో ఉన్నారు. దీనికి సంబంధించి తాము కొంత ప్రైవసీ కోరుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని సైనా నెహ్వాల్ తెలియజేసింది.
Right Ratnakumar, thank you.